Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు పెరుగు చారు చూపిస్తానండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకునే పెరుగు చారు. ప్యాన్ పెట్టేసుకొని దానిలో ఆయిల్ యాడ్ చేసేసుకొని దానిలో తాలింపులు యాడ్ చేసేసుకున్నాను. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే టూ మిర్చి యాడ్ చేసేసుకున్నాను. ఇవంతా బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అవ్వాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు బాగా ఫ్రై చేసేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. దీనిలోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను పక్కన మజ్జిగ చిలికి పక్కన పెట్టుకున్నానండి. కొంచెం దీనిలో కొత్తిమీర యాడ్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను పక్కన పెట్టేసుకున్న మజ్జిగని యాడ్ చేసేసుకోవాలి. చిక్కగానే ఉండాలండి, పలచగా ఉంటే బాగోదు. యాడ్ చేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకునే మజ్జిగ చారు ready. Thank you for watching. Like, share and subscribe. Bye bye.